తరపున సన్మానం చేస్తాం, ఈ తరపున సన్మానం చేస్తామంటే అందరం కలిసి ఒక దగ్గర ఉందామని చెప్పి మా అందరికీ మార్గదర్శనం చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతో మంది మున్నూరు కాపులకు కానీ, యువతకు కానీ, హిందువులకు కానీ ఆదర్శంగా ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారికి పెద్దలు పేరు మర్చిపోతే మన్నించాల్సిందిగా కోరుకుంటూ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముందటున్న నా మున్నూరు కాపు ముద్దు బిడ్డలందరికీ కూడా ఒక్కొక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంది చాలా సమస్య చెప్తుంటారు. ముందుగా మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో నిజంగా కూడా మన కులస్తులు ఎప్పుడన్నా మనస్ఫూర్తిగా అనుకుంటే ఏ రకంగా పనిచేస్తారనేది నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇక్కడ సవిత అని ఒక పిల్ల కూర్చుంటారు, చిన్న పిల్ల లేవమ్మా, ఒక పది గ్రామాలలో మెజార్టీ తెప్పించింది. గది ఐక్యత. ఈ వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. వెనుక ఏ ఊరున్నా మున్నూరుగా ఊరున్నా మొన్న నాకు మెజార్టీ ఇచ్చింది. ఎదుటి పార్టీలో నిలబడ్డ మన కుల సోదరుడు నాకు ఒక్కటి గుర్తొస్తుంది. ఒకసారి జిల్లా మున్నూరు కాపు సంఘం అనే ఒక సంఘం మొన్న పెట్టుకుంటున్నారు. చాలా మంది నా దగ్గరికి, అరవింద్ అన్న దగ్గరికి వచ్చారు. వచ్చి అన్న వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటున్నారు, అది వేరే పార్టీ ఉంది, మనం మనం పెట్టుకున్నామంటే తన గౌరవంగా చెప్పిండు, కులం అనేది అందరికి ఒకటే, ఎవరు అధ్యక్షులైతే ఏంది ఆయన కూడా కానియండి అని చెప్పి మొన్న జిల్లా అధ్యక్షుడైన వ్యక్తికి ఆశీర్వాదం ఇచ్చిన వ్యక్తి మన ధర్మపురి అరవింద్ గారు. జిల్లాలో ఒకే ఒక శాసనసభ్యుడు ఉండే గతంలో బాజిరెడ్డి గోవర్ధన్ ఒక్క మాట కూడా మేము అన్పార్లమెంట్ వాడలేదు. ఆయన రెచ్చగొట్టి ఎన్ని మాట్లాడించినా ఒక్క రోజు కూడా బాజిరెడ్డి గోవర్ధన్ గురించి వేరే మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే కులం అంటే అభిమానం ఉంది మనసులో, దానికోసమే చెప్పాము, వేరే ఉద్దేశంతో కాదు. రాజకీయంగా చాలా మంది తిట్టారు, చాలా రకాలుగా తిట్టారు, కానీ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు పెద్ద ఆయన ఆయన గౌరవించారు. అది మనం ఇచ్చుకున్న గౌరవం. నేను పార్లమెంట్ ఎన్నికలు నిలబడి, అసెంబ్లీ ఎన్నికల్లో నిలబడ్డ సందర్భంలో చాలా మంది నాకు ఫోన్ చేశారు, అన్నా నువ్వు తిట్టన్నా, నువ్వు అది తిట్టన్నా ఓట్లు వస్తాయి అన్నారు. తిడితేనే ఓట్లు రావు, ప్రజాసేవ చేస్తే ఓట్లు వస్తాయి అని చెప్పి మొన్న ఎన్నికల్లో స్పష్టంగా తెలిసింది. నేను ఇక్కడ కూర్చున్న కుల బాంధవులకు చెప్తున్నా, నేను ఇలా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడైనా మొన్న ఎమ్మెల్యే నిలబడ్డా దానికి కారణం ధర్మపురి అరవింద్ గారు అని చెప్పి నేను చెప్తున్నా. నాలో ఉన్న రాజకీయ లక్షణాలు గుర్తుంచుకొని నా టికెట్ కోసం ఆయన ఎంత దూరం వెళ్ళిండో నాకు తెలుసు. నేను ఇవాళ చెప్తున్నా, అలాంటి నాయకుడు నేను గతంలో చూశాను, ధర్మపురి శ్రీనివాస్ గారు. ఇలా శ్రీనివాస్ గారు ఏం చేశారని చెప్పి ఎవరన్నా అడిగితే ఏ సంఘానికి వెళ్ళండి నిజామాబాద్ లో, ఏ తరపకి వెళ్ళండి నిజామాబాద్ లో, ధర్మపురి సీనన్న వేసిన ఇటుకతోనే మొదలైనవి అని చెప్పి గర్వంగా చెప్తాను.
ఆయన ఎక్కడున్నా ఏ ఉన్నా, నేను తెలుగుదేశం ఉన్నా నాకు చెప్పేవాడు. ఏ సందర్భం వచ్చినా ఇంట్లో పోతే డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి తల వడ్డన చేసేవాడు, అదే మనోడు రా అని చెప్పి. మేము రోడ్ల మీద ఆయన తిట్టినా కానీ ఇంటికి పోతే ప్రేమగా పిలిచేవాడు. అలాంటి నాయకుడి నాయకత్వంలో తన ఆరోగ్యం బాగా లేకుండా ఎప్పుడు కూడా తాపత్రయపడ్డాడు. ఎప్పుడు కూడా ఫోన్ దొరకగానే ఫోన్ చేస్తారు సంఘం సభ్యులకు, ఎట్లున్నారా బాగున్నారా అంటే. కరోనా వచ్చిన సమయంలో ఒక్కొక్క కుటుంబ సభ్యుడి, కుల కుటుంబ సభ్యుడికి ఫోన్ చేసి మాట్లాడింది ఎవరంటే ధర్మపురి శ్రీనివాస్ గారు. అవునా గారు? ఒకసారి గుర్తుంచుకోవచ్చు. ఎవరైనా చిన్న సంఘటన అయితే ఫోన్ చేస్తాడు, అరే ఇంకా పలానా వాళ్ళకి ఏమో హాస్పిటల్లో పడ్డారట చూడు రా అంటాడు. గసంటి వ్యక్తి ఇవాళ మనకు నాయకత్వం వహించి తీసుకొచ్చాడు. వచ్చి నుంచి ఇవాళ అంటారు అరగదొక్కులు ఇప్పటి నుంచి కాదు, అరుగురు రాజారాం గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేంత, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినంత అరుగురు రాజారాం గారు. డి శ్రీనివాస్ గారికి ఆ నాయకత్వం ఉండే. డి శ్రీనివాస్ గారు ఒకప్పుడు ఈ జిల్లాలో చాలా మంది సీనన్న కానీ, లేకపోతే నేరేళ్ళ ఆంజనేయులు గారు కానీ, కత్తెర గంగాధర్ గారు కానీ, లేదు మొన్నటి వరకు బాజిరెడ్డి గారు కానీ, ఆకుల లలిత గారు కానీ, వీరందరూ కూడా రాజకీయంగా ఉన్నతమైన వచ్చిన కారణం అంటే మన బలం మనం దీంతోనే వచ్చిందని గుర్తు చేస్తున్నాం. ఇవాళ చెప్తున్నాం, ఒకటే చెప్తున్నాం, ఈ ఎన్నికల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో తాను పోరాడకపోతే ఆ టికెట్ కూడా వచ్చేది కాదు. ఇలా మన ప్రాతినిధ్యం తగ్గుతుంది. దానికి కారణం ఏంటి అంటే మనం ఉన్న ఓట్లను గంపగుత్తగా వేయలేకపోతున్నాము అని చెప్పి ఒకటే ఒక ఉద్దేశం ప్రజల్లో వ్యక్తున్న నా అభిప్రాయం నేను చెప్తున్నాను. నేను ఇవాళ విజ్ఞప్తి చేస్తున్నాను, రేపు ఎన్నికలు వచ్చిన సందర్భంలో మా లేక దురదృష్టంగా రూరల్ నిలబడ్డప్పుడు ఇద్దరు నిలబడితే అందులో గెలిచేది మంచోడిని, మంచి వ్యక్తిని చూసుకొని అందరం వెయ్యాలి. సగం అటేసి సగం ఇటేసి రూరల్ పరిస్థితి తీసుకురావద్దు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇలా పెద్దలు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, పటేల్ అని. మా ఊర్లో అమృతాపూర్లో ఇల్లు పంతొమ్మిది వందల యాభై నాలుగులో కట్టాం. ఆడ మా తాత పేరు రాసి ఉంటుంది సీతారామరావు పటేల్ అని. అది పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆ ఇంటికి పటేల్ అని చెప్పి పెట్టడం. అది పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, ముందుండి ఊరును కాపాడేవాడే మున్నూరు కాపు అని చెప్పి చెప్పారు. ముందుండి ఊరును కాపు కాపు కాచాం కాబట్టి, వాళ్ళని కాపాడాం కాబట్టి ఇయ్యలని కూడా భూమాత మున్నూరు అందరినీ కూడా కాపాడుతూ నిత్యం పంటలతో కానీ మిగతా దాంతో మనకు సంతోషం ఇస్తుంది. నేను మరో విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకు అంటే నేను చాలా మంది రాజకీయాలు అదృష్టవశాత్తు ముఖ్యమంత్రులతో తిరిగి ప్రయాణం చేసే అవకాశం దొరికింది. చంద్రబాబు నాయుడు గారితో కానీ, కేసీఆర్ గారితో కానీ కొంచెం సందర్భాలు గడిపే, కేసీఆర్ ఈ జిల్లా ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కానీ గడిపే సందర్భం వచ్చింది. నేను సీనన్నను చూశాను, నా గురువు మండ వెంకటేశ్వరరావు చూశాను, ఇంకా చాలా మంది రాజకీయ నాయకులను చూశాను. బాజిరెడ్డి గారితో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. కానీ ఈ ధర్మపురి అరవింద్ అనే వ్యక్తి ఎందుకు అంటే నిరంతరం ఆయన అనుకున్న లక్ష్యం కోసం ఆయన ఏదైతే అనుకున్నారో పసుపు బోర్డు అని ఒక మాటిచ్చి రైతాంగాన్ని కాపాడాలంటే పసుపు బోర్డు తీసుకురావడం అంటే కేంద్ర మంత్రి పదవి చేసుకున్న దానికన్నా రెండింతలు కష్టపడాల్సి వచ్చిన అవకాశం వచ్చిందని చెప్తున్నారు. దాంతో పాటు రైల్వే బ్రిడ్జెస్ కానీ, రైల్వే రోడ్స్ కానీ, మన గ్రామాల్లో మనకి వచ్చిన వారు కానీ ఏ రకంగా తన ముందు ఉంటున్నారు. నేను ఇవాళ మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. నిన్నటి దాకా ప్రజా జీవితం ఉన్నాం, ఇంకా నాలుగైదేళ్లు పార్టీ సేవలో ఉంటాం, కానీ నేను మీ అందరి కుల బాంధవులు కూడా అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ నిత్యం తను ఎంపీగా కేంద్రంగా ఇంకా ఉన్నతమైన పదవులు వచ్చే విధంగా, అలాగే తనతో పాటు ఇక్కడ స్థానిక సంస్థలు నడుస్తున్న దగ్గర నాకు కొంతమంది సోదరులు కూడా సర్పంచ్లు, మిగతా ఎంపీపీలు, జడ్పీటీసీలు కూడా తెలుసు. వాళ్ళందరూ కూడా మొన్న ఏ రకంగా ఆవేదన చెందారు. ఇవాళ నేను అందరికీ కోరుతున్నా ఒకటే, మీ అందరికీ ఒక మంచి నాయకుడు ఇలా ధర్మపురి అరవింద్ గారి రూపంలో కనబడుతున్నారు. నేను మీ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటాను. సీనన్నంత పెద్దవాళ్ళం కాకపోయినా సీనన్న తమ్ములలాగా పనిచేసి అందరి దగ్గర ఆ సీనన్న పొందిన ఆశీర్వాదంలో సగం ఆశీర్వాదం అన్న మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ కుల బాంధవులందరికీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నిన్న ఏక మొన్న మేము అనుకోని ఈ మీటింగ్ పెట్టిన సందర్భంలో కొంతమంది మన కుల సభ్యులే ఫోన్లు చేసుకుంటా, అరే నాకు టికెట్ వస్తుంది మీరు ఓగుర్రి, నాకు టికెట్ వస్తుంది మీరు ఓగుర్రి అన్నారంటే అది మన కులంలో ఉండే ఐక్యతలో ఒక భాగంగా అనుకోవాలి, వాళ్ళు మర్చిపోవాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఏ రోజైతే మనం కలిసికట్టుగా ముట్టి ఉంటుందో ఆ రోజే మనకు నిజమైన విజయం సాధిస్తాం. ఈ రోజు నేను చూశాను దర్పల్లిలో ఇలా మన నాయకత్వ లక్షణాలు ఉన్న విధంగా ఊర్లో ఒక సర్పంచ్ నిలబడితే గెలిచేవాడు మంచివాడు ఉంటే అందరం కలిసి గెలిపించే విధంగా, మండలంలో ఉంటే మండలం గెలిపించే విధంగా, అలాగే నియోజకవర్గంలో కూడా ఇవి గెలిపించే విధంగా పార్లమెంటుకు వచ్చిన సందర్భంలో మరొక్కసారి తనను తీసుకెళ్తే తన పార్లమెంట్ లో కూర్చుంటే కేంద్రంలో ఉన్నత పదవి ఒక ఎంపీగానే పసుపు బోర్డు తీసుకురాగలిగాడు, ఒక ఎంపీగానే కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఇలా పార్లమెంట్ లో తీసుకురాగలి, పార్లమెంట్ ఈ పార్లమెంట్ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురాగలిగిందంటే రేపు భవిష్యత్తులో ఇంకా పెద్ద పదిలో పోతే ఏ రకంగా ఉంటాడో ఒక్కసారి ఆలోచించమని కుల సోదరిని కోరుకుంటూ, ఆ సవితమ్మ లాగా కట్టబ కష్టపడ్డ కాలం ఒక నాకు గుర్తు, మల్లాపూర్లో సీను అనే ఒక కార్యకర్తున్నాడు. రాత్రి రెండు గంటల దాకా ఏడ్చిండు ముందు రోజు, అన్నా మనం పైసలు వస్తలేము, లిక్కర్ వస్తలేము, ఓట్లు పడతాయా పడయా అన్నాడు, బాధతో అన్నాడు. కానీ తెల్లారి చూస్తే అందరికన్నా ముందు కార్యకర్త నిలబడి ఓట్లో ఓట్లు వేయించాడు. అది ఐక్యత అని చెప్పి నేను కోరుకుంటున్నాను, అది బలం అని చెప్పేది. ఐక్యత చూపించాలంటే మీటింగ్లు కాదు, మేము మీటింగ్ పెట్టాలనుకుంటే ఒక పదివేల మందితో బహిరంగ సభ పెట్టచ్చు, కానీ ఇక్కడ వచ్చింది అధ్యక్ష కార్యదర్శులు ఎవరైతే కమిటీ మెంబర్లు ఉంటారో వాళ్ళని రమ్మని చెప్పినాం. ఇవాళ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఏ గ్రామం నుంచి వచ్చినా ఎక్కడికి వచ్చినా కానీ మన సంఘంలో పెద్ద మనుషులు. ఈ రోజు విపరీతమైన పెళ్లిలు ఆరుమూరు ఏరియాలో, మిగతా ప్రాంతంలో గంగ గంగ నీటితో దేవతలు అడుగుతున్నారు. మిగతా ప్రాంతం చూసుకుంటే చాలా వరకు, ఎందుకంటే పెళ్లి అయితే ఆ సంఘంలో కుల సంఘంలో ఉన్న మెంబర్లు అందరూ పెళ్లి కాడు ఉండాలి, లేకపోతే ఐదు వందల రూపాయల ఫైన్ కట్టు. అయినా కానీ ఇంతమంది ధైర్యంగా ఈ రోజు మున్నూరు కాపు ఆత్మీయ సమావేశానికి విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకటి గుర్తుంచుకోవాలి, కులపోడు ఎప్పుడైనా ఇంట్లో ఉంటే వడ్డించేటోడు మనోడైతే బంతిలో ఏడగూతున్నా మనకు రావాల్సింది వస్తుంది. మనోడు నిలబడ్డ నిలబడ్డని గెలిపించుకుంటే, నాయకత్వ లక్ష్యం ఉన్నోడిని గెలిపించుకుంటే రేపు భవిష్యత్ అంతా మనది ఉంటుందని గుర్తించుకుంటూ, ఇంతకుముందు చెప్పారు పెద్దలు, ఒక ముప్పై రోజులు పనిచేయండి, అరవై నెలలు మనది అని చెప్పారు. నేను దయచేసి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ చెప్తున్నాను, ఏ పార్టీ ఏదున్నా ఈ రోజు ఒక బలహీన వర్గాల బిడ్డ నరేంద్ర మోడీ నాయకత్వంలో మరో బిడ్డ మున్నూరు బిడ్డ ధర్మపురి అరవింద్ గారు మనకున్నారని చెప్పి గుర్తు చేసుకుంటూ, మన లక్ష్యం, మన దిశ, మన ఏదైనా మన ఒకటే ఉండాలి. ఇవాళ నాలాగా ఒక ఎమ్మెల్యే టికెట్ అంటే మామూలు విషయం కాదు. ఎన్న తీసుకొచ్చి ఇలా నిజామాబాద్ రూరల్ నిలబెట్టి ఇలా యాభై వేలు ఓట్లు వచ్చినప్పుడు గర్వంగా చెప్పాడు, నైతికంగా విజయం సాధించావు దినేష్ బాబు అని చెప్పాడు. అలాంటి వ్యక్తి పెంపొందించడానికి ఎన్ని ఇచ్చేసిండో అలాంటి నాయకుడిని మనం గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సమ్మేళనానికి విచ్చేసి పిలవగానే ఒక ముగ్గురు నలుగురం కూర్చొని అనుకున్నాం, తర్వాత పది మంది జమైనాం, ఇలా రెండు వేల మంది మీద కూర్చున్నాం. ఇంకా పెద్ద ఎత్తున మధ్య పొద్దు నుంచి వచ్చిన వాళ్ళు వచ్చారు, పోయేటోళ్ళు పోయారు, పెళ్లిళ్ళు అన్నా అబ్బున్నాయి అన్నా ఎవరో ఇదైరన్నా అని చెప్పుకుంటా పోయిన వాళ్ళు ఉన్నారు. అందరికీ వచ్చిన వాళ్ళకు, విదేశీలు ఉన్న వాళ్ళందరికీ కూడా, మన పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కులం అనేది మన తల్లిదండ్రులు తాత ముత్తాతతో వస్తుంది. కులం అనేది మన తల్లిదండ్రులు తాత ముత్తాతతో వస్తుంది. ఆ కులాన్ని గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మున్నూరులో పుట్టామంటే మన తాత ముత్తాతల నుంచి కూడా వచ్చిన మున్నూరు ఈ రక్త మాంసాలు ఇచ్చింది మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు. అంటే మన కులం. ఆ కులాన్ని మరవద్దు. రాజకీయంగా ఇంకా ఏదున్నా మిగతా తెలియజేసుకుంటూ మరొక్కసారి పిలవగానే ఇక్కడ దాకా వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించిన ఇక్కడ ఉన్న ప్రతి మున్నూరు బిడ్డకు, మున్నూరు కాపు ముద్దు బిడ్డకు రెండు చేతుల వందనాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ భారత్ మాతా కీ జై. శ్రీరామ్.